ఆన్లైన్ షాపింగే చేయకూడదని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. కానీ ఎందుకో ఇది చూడంగానే నాకు కావాలి అని అనిపించింది. ఎన్నిసార్లు మోసపోయినా నాకు బుద్ధి సిగ్గు శరం ఏమీ రావు. ఏం మోసపోయాను అని అంటారా? అదిగో ఫ్లిప్కార్ట్లో కుక్కర్ పెడితే మోసపోయానని చెప్పేసి లాంగ్ వీడియో పెట్టాను కదండి, అదేను. అప్పటి నుంచి ఏది కొనాలన్నా కూడాను భయం. ఏది ఏమైనా ఈ స్కార్ఫ్ అయితే మాత్రం క్వాలిటీ పరంగా వందకి డెబ్బై మార్కులు అయితే వేయొచ్చు. డిజైన్ పరంగా అయితే మాత్రం అన్ని కలర్స్ వచ్చినవి, డిజైన్ కూడా బాగుంది. లెంత్కి లెంత్, వెడల్పు వెడల్పు చాలా బాగా వచ్చింది. క్వాలిటీ కూడా ఇంకొంచెం బెటర్గా ఇస్తే బాగుండేది. దీని కాస్ట్ వచ్చేసి అయితే నూట డెబ్బై రూపాయలు పడింది. నేను క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాను, ఆన్లైన్ పేమెంట్ అయితే పెట్టలేదు. ఆన్లైన్ పేమెంట్ అయితే నూట యాభై రూపాయలకే వస్తుంది. ఓకే అండి, ఎవరికైనా ఈ స్కార్ఫ్ నచ్చింది పర్లేదు కావాలి అని అనుకుంటే కోడ్ అనేది కామెంట్ చేయండి, ఇస్తాను. ఓకేనా? లేదంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే కనుక లింకే షేర్ చేస్తాను. ఎలా అనిపించింది? ఏ డ్రెస్ మీదకైనా మ్యాచింగ్ అవుతుంది కదా, భలేగా అన్ని కలర్స్ వచ్చినావండి. లాంగ్ వీడియో కోసం ఏ టాపిక్ మాట్లాడాలో తెలియట్లేదండి, లాంగ్ వీడియో చేయాలని.